Tips for PCOS. Hi, I'm Dr. Chandana Lakkireddy. ఈ వీడియోలో మనము PCOS ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి ఏం టిప్స్ ఉన్నాయనేది తెలుసుకుందాము. PCOS అనేది చాలా కామన్గా చూసే కండిషన్. ఓవరీస్లో చిన్న చిన్న బబుల్స్ ఉండడం వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి దాని వలన వాళ్ళకి పీరియడ్స్లోనూ ప్రెగ్నెన్సీ రావడంలోనూ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు మెయిన్గా ఎప్పుడు డౌట్ వస్తుంది అంటే అసలు ఏ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనము PCOS ఉందని అనుకోవచ్చు. మెయిన్గా పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడము, వచ్చినప్పుడు కూడా పీరియడ్స్లో బ్లడ్ ఫ్లో ఎక్కువ కాకపోవడము, సడన్గా వెయిట్ అనేది పెరగడం స్టార్ట్ కావడము, అండ్ అన్యూజువల్ హెయిర్ ఫేస్ మీద కానీ మనకి హెయిర్ ఉండకూడని చోట్ల హెయిర్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయితే PCOS problem ఉందని మనం సస్పెక్ట్ చేయొచ్చు. దాని కన్ఫర్మేషన్ ఎలా చేస్తాము అంటే మెయిన్గా బ్లడ్ టెస్ట్లో హార్మోన్స్ చూడడం ద్వారా, తర్వాత ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనము ఓవరీస్లో ఈ బబుల్స్ ఉన్నాయా అనేవి చూసి కూడా PCOS ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేయొచ్చు. సో ఇప్పుడు PCOS ఉండి పిల్లల గురించి ట్రై చేస్తున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడము చాలా ఈజీ. సో దీనికి మెయిన్గా వాళ్ళు ఫాలో కావాల్సింది హెల్తీ లైఫ్ స్టైల్. ఎప్పుడైతే మనము మన హ్యాబిట్స్, మన వెయిట్ ఇవన్నీ మన కంట్రోల్లో తీసుకుందాము అప్పుడే పీసీఓఎస్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. సో ఇప్పుడు నార్మల్గా వెయిట్ అనేది మనకి ఉన్నదానికన్నా ఒక 5 to 10% తగ్గినా కూడా పీరియడ్స్ అవి అంతకి అవి రెగ్యులర్గా రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ న్యాచురల్గా సెట్ కావడం కూడా జరుగుతుంది. సో ఇది మనం వెయిట్ లాస్ చేయడం అనేది ఎలా అనేది చాలామంది అడుగుతారు. పీసీఓఎస్లో అనదర్ బిగ్ ప్రాబ్లము, ఎంత ప్రయత్నిస్తున్నా తగినంతగా వెయిట్ లాస్ కాకపోవచ్చు. దీనికి మెయిన్గా వాళ్ళు ఫోకస్ చేయాల్సింది రెగ్యులర్ యాక్టివిటీ, హెల్తీ డైట్. ఈ రెండు కన్సిస్టెంట్గా చేయడం ఎంతో ఇంపార్టెంట్. చాలామంది ఒక నెల చేసి 2 నెలలు చేసి ఫలితం రావడం లేదనో వేరే రీజన్స్ వల్లనో ఇది వదిలేస్తుంటారు. దాంతో మనకి ఏమాత్రం బెనిఫిట్ ఉండదు. కనీసం రోజు 30 minutes to 45 minutes of brisk walking కానీ ఇంకేదైనా ఎక్సర్సైజ్ కానీ చేయడము. హెల్తీ డైట్ అంటే మెయిన్గా కార్బ్స్ ఒకటి, తర్వాత షుగర్స్, రిఫైన్డ్ షుగర్స్ ఇవి తగ్గించుకోవడము. ప్రోటీన్ డైట్ ఎంతైనా తీసుకోవచ్చు. సో రకరకాల కూరగాయలు, సలాడ్స్, తర్వాత ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ ఇంకార్పొరేట్ చేసుకొని ఈ రెండు మెయిన్గా మనము కన్సిస్టెంట్గా కొన్ని నెలలు పాటిస్తే చాలా వరకు మనకి బెనిఫిట్ ఉంటుంది. హార్మోన్స్ అవంతకవి సెట్ అయ్యి వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ వచ్చి కన్సెప్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎంతో ఉంటాయి. ఇవే కాకుండా కూడా మెడికల్గా కూడా చాలా సింపుల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. మెయిన్గా మనము ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేయడానికి మెట్ఫార్మిన్ అని, మయోఇనోసిటాల్ అని వెరీ మైల్డ్ మెడికేషన్ స్టార్ట్ చేస్తుంటాం. ఇవి యూస్ చేస్తున్నా కూడా ట్రీట్మెంట్స్ ఏం అవసరం లేకుండానే న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ రావచ్చు.
ఇవన్నీ చేసినా కూడా ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి ఓవులేషన్ ఇండక్షన్ అనే సింపుల్ ట్రీట్మెంట్, అంటే వాళ్ళకి ఏదైతే హార్మోన్స్ పరంగా ఎగ్ అనేది టైంకి డెవలప్ కావడం, రిలీజ్ కావడం జరగడం లేదో వాళ్ళకి మనం మెడిసిన్స్ పరంగా ఆ ట్రీట్మెంట్ని ఇచ్చి వాళ్ళకి స్కానింగ్లో వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది, ఏ టైంకి అది రిలీజ్ అవుతుంది చూసుకొని అదే టైంకి వాళ్ళని కలవమనడంతో ఓవులేషన్ ఇండక్షన్ టైమ్డ్ ఇంటర్కోర్స్ చేయడంతోనే ఒక 4 to 5 మంత్స్లోనే మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ చేసినా ప్రెగ్నెన్సీ రానప్పుడు మనం ఇంకా ఇన్ఫర్టిలిటీకి వేరే రీజన్స్ ఏమున్నాయి అవి చూసుకొని వారికి ఐయుఐ ట్రీట్మెంటా ఏది అవసరంగా ఆ ప్రకారంగా చేసినా కూడా మనకి ప్రెగ్నెన్సీ ఈజీగా వచ్చేస్తుంది. సో PCOS ఉన్నా కూడా మనం నిరుత్సాహపడకుండా ఈ చిన్న చిన్న టిప్స్తోనే మనం ఆ కండిషన్ మన కంట్రోల్లో తెచ్చుకొని న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ రావడానికి ట్రై చేయవచ్చు. Thank you.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.